Telangana C M Revanth Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. కేంద్రం మెడలు వంచైనా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లని సాధిస్తామన్నారు రేవంత్ రెడ్డి. బీసీ వర్గాలకి కాంగ్రెస్ అండగా ఉందని అన్నారు. రాహుల్ ప్రధాని కావడం ఖాయమంటూ జోస్యం చెప్పారు రేవంత్ రెడ్డి.
మేము విద్యా ఉపాధిలో అదేవిధంగా రాజకీయ రిజర్వేషన్ల రెండు బిల్లులు పంపించినాం. నాలుగు నెలలైన రాష్ట్రపతి ఆమోదించలేదు కాబట్టి ఈరోజు జంతర్ మంతర్ దగ్గర తెలంగాణ మంత్రివర్గం మొత్తం ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు తెలంగాణ నలుమూలల నుంచి రిజర్వేషన్లకు అనుకూలమైన శక్తులందరూ ఈరోజు జంతర్ మంతర్లో ధర్నా చేస్తున్నారు. అయినా కేంద్ర ప్రభుత్వానికి కనువిప్పు కలగలేదు. అందుకే ఈరోజు ఈరోజు స ఇక్కడనే కాదు, పార్లమెంట్లో కూడా మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ నేతృత్వంలో ఖచ్చితంగా ధర్నా చేసి రిజర్వేషన్లను సాధిస్తాం. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉన్న భారతీయ జనతా పార్టీకి కఠినమైన గుణపాఠం చెప్పడానికి ఈరోజు బలహీన వర్గాలు, శక్తులన్నీ కూడా కూడగట్టుకొని వాళ్ళ మీద పోరాటం చేస్తాం. తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఓబీసీలకు సాధిస్తాము. నరేంద్ర మోడీ గారు ఇచ్చిండ్రా సరే సరే, ఇవ్వకపోతే నరేంద్ర మోడీ గారిని గద్దె నుంచి దించి రాహుల్ గాంధీ గారిని దేశానికి ప్రధానమంత్రిని చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించే వరకు కాంగ్రెస్ పార్టీ విశ్రమించబోదు. ఖచ్చితంగా రాష్ట్రపతిని మేము అపాయింట్మెంట్ అడిగి చాలా రోజులైంది. ఇప్పటి వరకు రాష్ట్రపతి గారు మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఇది శోచనీయము. మేము ఎదురు చూస్తున్నాం. రేపటిలోగా రాష్ట్రపతి గారు మాకు అపాయింట్మెంట్ ఇచ్చి మా సమస్యను విని పరిష్కరిస్తారని మేము ఆశిస్తున్నాము.